నమస్తే. కుర్రు అద్దినేరుకు శనార్థులు, కుర్రు టీవీ పాకర నింగిల అద్దినేరు కూడా మరోసారి శనార్థులు. అద్దినేరు కూడా సబ్స్క్రైబ్ చేందుకోంగు. నమ్మరు వీడియోలో అద్దినేరు కూడా నమ్మరు కుర్రుకు చేరట్టుగా మొత్తము పొగము అద్దినేరు కూడా అందరట్టుగా పారంగు అద్దిని గ్రూపులు కోరు కూడా షేర్ చేసింది. ఎందుకంటే అద్దినేరుకు నమ్మరు కులవాత ఇక్కిరండు, నమ్మరు కొండు టీవీ నమ్మరు యొక్క చరిత్ర ఇక్కిరండు అద్దినేరుకు తెలియమండే. ఈయన వరాసలకైనా తెలం, నమ్మరాసులకై కూడా ముందు నమ్మరాసులకు తెలియం. నమ్మురు యొక్క చరిత్ర నమ్మురుకు తెలిసికనే నమ్మురు చరిత్ర నమ్మురు నిర్మాణం చెందుకో. లేదు నాను ఈయన ఆనా నాకు ఎంది ఇల్లారా ఇలి అన్నట్టు ఇప్పుడు నమ్మురు ఇంద పరిస్థితి అయితే ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితి కోరు నమ్మురికిరో. అటువంటి పరిస్థితి అల్లా నమ్మురు చరిత్ర ఘనమైంది. నాను ఉండు పాటుగా ఉండు సారి ఉండు గురించి సొన్నగిరే అడవి కొల్లల నమ్మురుకు కాటుకోరు నమ్మురు పొయ్యికే కాటుమేనే ఇంద ఇందం కాబట్టి కొల్లలు నమ్మురుకు తారం కాటుకోరినటువంటి కొల్లలండు నాను సొన్నె గాన గత వారం కోరు ఇవాను నమ్మురు ఆదివాసులు అండత్కు నమ్మురుకు ఆధారాలు ఇల్లండు సొన్నకిరు. నమ్మరు ఇప్పుడే జరగకిరి ఎస్టీ జాబితా కోరు నుంచి చేరినాసుల లెంబడాసులతో పాటుగా నమ్మరును కూడా అంగోడాకు అండ చర్చ ప్రధానంగా నడకకిరి. మరి నిజంగా నమ్మరు లెంబడాసులు తోటందో భారతదేశం కోరు మొత్తం నమ్మరు ఆంధ్ర కోరిందో ఎస్టీ కోరింది, ఇటేందో బీసీ కోరిందో తెలంగాణ కోరు. అప్పుడు ఆర్డినెన్స్ ప్రత్యేకమైనటువంటి జీవోతోటి నమ్మరు ఐలి ఉండేసారి కలుజో సరే ఐలి వేరే ప్రాంతం నుంచి అద్దెని కూడా మైగ్రేట్ అయ్యి అప్పుడు నమ్మరు కంటే తక్కువ అయినటువంటి ఈ లంబడాయిలి వాయిల్లారాయిలి ఇప్పుడు లక్షలాది మంది పెరిగోసం ఐలి మహారాష్ట్ర నుంచి వివిధ వివిధ రాష్ట్రాల నుంచి అందు నమ్మురికి మాత్రం కొల్లలు ఇల్లాం, అసలు మాత్రం ఎకరాల ఎకరాల కొల్లలు అంశం. ఐలైతే ఆదివాసులు అయితే అల్లా, కానీ నమ్మురు ఆదివాసులం ఆదివాసులం అంటే సొన్నర్తకు నమ్మురు జీవనశైలి నమ్మురు గత చరిత్ర ఇది అద్దిని పాతుడికే నమ్మురు ఆదివాసి సంతతికి చెందాలి. ఆదివాసులు కోరే ఉండు గొప్పగా ఇందటువంటి తెలివి కల్లా కాబట్టే ఎరకల అండు నమ్మకు పేరు వంచండు అభిప్రాయం కూడా ఇక్కడ ఇందాక సొన్నట్టు గతంలో సొన్నట్టు గోండ్రు జాతికి సంబంధించినటువంటి నమ్మురు ఎద్దనో చరిత్ర అయినటువంటి పుట్టు పురాతాలు ఇందాలు అనేక జానపద గేయాల కోరు, రచనల కోరు, గ్రంథాల కోరు అనేక ఆధారాలు కూడా ఇక్కిరి నమ్మురు ఆదివాసీ సంతకు సంబంధించినటువంటి మునుసుర్లమండు. ఇటువంటి పరిస్థితుల్లో ఎందుకు ఇంకొండు నమ్మురు సొన్నింగ ఏంటంటే కోయాలి క్యాకు కోయ దొరలు అయిలైతే ఆదివాసులేనలే. మరి అయిలి జాతకాలు సొన్నప్పుడు ఏదైనా సొన్నప్పుడు కుర్రో కుర్రు అంగా ఎందుకు అంగకిరము? కుర్రు అంటకేదు నమ్మురు, కుర్రంటికే నమ్మురేనలే. మరి ఎందుకు కుర్రో కుర్రు అంగకిము అండ విషయాన్న నమ్మురు ఈ ప్రపంచానికి చాటం. నాను తెలుసుకుండికే కుర్రో కుర్రు, కుర్రు అండాయిలి అసలుకు గురువులు అంటాయి. నమ్మురుకు పురాతన కాలం కోరు మైదాన ప్రాంతం కోరు తోటి మైదాన ప్రాంతం కోరు ఈ ఆదివాసులు ఆరదం అరుదు. ఎందుకంటే అడవి జీవితం కోరే ఎక్కువగా ఇందటువంటి పరిస్థితి నమ్మురాస్తుంది. అటువంటి పరిస్థితుల కోరు కొంత ఒండు తెగ, ఆ తెగనే తెలివైన తెగ నా కుర్రు. ఈ కుర్రు మైదాన ప్రాంతం కోరు కూడా అందు వైద్యం చేయర్దుము, మైదాన ప్రాంతం కోరికెర్దుము, ఈయన కాటు కోరికెర్దుము. ఈయన మైదాన ప్రాంతం కోరు పొయ్యి ఆరటంగా ఉండు తెలివిగా ఇప్పుడు నమ్మురే పాకు ఉండు ఏదో చిన్న ఊరుకోరిందావును ఇందావును పర్తుకోరే ఇప్పుడు పొయ్యికెక్కిరు. అందుకే ఊరుకోరాలు ఎంత నాకు బా ఇవను తెలికల్లా ఉండరా, అందుకే ఆడదాకా పోసు ఢిల్లీ దాకా పోసు పర్తు దాకా పోసు అంటున్నాను. అనా కాటు కోరిందా అటువంటి జీవనం కోరిందా అసలు ఇందా నమ్మురు మైదాన ప్రాంతం కోరు అన్నటువంటి అద్దినేర్న కలెర్తుకు మైదాన ప్రాంతం కోరు ఇందాసల ఊర్ల కోరు పోవటం వల్ల నమ్మురున ఉండు గొప్పగా పాకర్దుము. ఆ మైదాన ప్రాంతం కోరినటువంటి తెలివితేటలు అంటిందా ఆటు అలవాట్లు ఇది అద్దిని కూడా అద్దినేరుకు నమ్మురు ఆదివాసులు అన్నటువంటి తెగ కోరు ఇన్నటువంటి అద్దిని తెగలకు సొనటం ఈయన నమ్మురున ఉండు తెలివైన తెగగా గుర్తించినట్టు ఆధారాలు ఎక్కువ. అందుకే కొయ్య దొరలు కూడా కుర్రో కుర్రను నమ్మల్లా తలసింగాకమట. అది నాను ఆ కొయ్యాలకు సంబంధించినటువంటి అసలు కూడా కేటే అయిలు కూడా సొన్నది అదే. ఎందుకు ఇది అంచు అంటే కుర్రో కుర్రు అంటే నాకు గురువులు, కుర్రు అంటే నమ్మరే ఇక అవులే ఎటువంటి ఇదేంది లేదు. ఎందుకంటే భారతదేశం కోరున్నా ప్రపంచం కోరు ఏటిందా కానీ నమ్మరే. అందుకే నమ్మురున ఉండు గురువుగా భావించి అయిలి మున్నే తలిసిగాకు ఎత్త తలిసిగా దేవునన్నా తలిసిగాకు ఏదైనా గురువునన్నా మరి తెలివితేటలు తన గురువే మెయిన్ దైవం. అప్పుడు ఎందుకు దేవుడు అంటే సూర్యచంద్రులే భగవాన్లు. ఇప్పుడు కూడా అయిలే, కాకపోతే ఇప్పుడు ఏదేదో అంశము. ఇటువంటి పరిస్థితుల్లో కుర్రుకు అద్దన ప్రాధాన్యత ఈ ఆదివాసి తెగల కోరికి ఆ ఆదివాసి తెగల నుంచి అన్నటువంటి నమ్మురుకు ఈ ఆదివాసులంటూ గుర్తింపు నమ్మురు కారం ఆదివాసులతోటి కూడా నమ్మురు ఆసక్తి నంగులు కూడా ఆదివాసులు నాయన నంగులు ఈ మైదాన ప్రాంతం కోరు అందు ఇబ్బంది పుగకిరో నంగులే నానా అవస్థలు పోకిరండు సొన్నాల్సినటువంటి అవసరం అయితే ఇక్రి మైదాన ప్రాంతం కోరు మైగ్రేట్ అయినటువంటి నమ్మురు ఈ ఇట కొల్లలిల్లా నమ్మురు వృత్తి ఓసు అద్దిని ఓసు ఇప్పుడు మైదాన ప్రాంతం కోరు మైనార్టీగా మీరు ఇను ఏజెన్సీ ప్రాంతం హక్కులు నమ్మురికిల్లా ఇన మైదాన ప్రాంతం కోరు ఏ పని కూడా నమ్మురు నమ్మురికి ఆర్దులా. ఎందుకంటే నమ్మురు జనాభా తక్కువ కిరో నమ్మురుకు ఏది కూడా కేకరాయిలు ఇల్లం అద్దిని రకాలుగా ఏ రకంగా పాతా కానీ నమ్మురు ఇబ్బంది భుగక్యము ఉండు చర్చ తీ తెంచుం ఎస్టీ కోరు కూడా ఏబిసిడీలు ఆనికే వెనక్కి కాకుండా చర్చ కోరు మొత్తమైన కుర్రికే ఎక్కువ ఎక్కిరు ఉద్యోగాలు అండు ఉద్యోగస్తులందరూ సున్నిగా ఉద్యోగాలకు ఇంద జనాభాకు ఎక్కువ ఇందద్దన మాత్రాన పెద్ద ఇదేందికిలా ఇంద జాబులు ఎనజు నమ్మరుకు నింగులకు ప్రతిభ ఇక్కిరి మొత్తం ఎస్టీ కోరు ఇందటువంటి అద్దినేరులో కోరు నింగులకు ప్రతిభ ఇక్కిరి కాబట్టి అంచు అది పెద్ద లెక్కలో ఒకలాగా జీవన ప్ర పరిమాణం ఎనకిరి జీవన స్థితిగతులు ఎనకిరిమో అత్త పురుషి మాత్రమే ఏబిసిడి లాకు ప్రభుత్వాలు కూడా అనసేయం అత్తుమేనే నమ్మరు డిమాండ్ చేయం మేనే ఏబిసిడి లాక్వా ఎనాక్వా ఆగమా అండదు నా నా డిమాండ్ అల్ల నమ్మురు యొక్క పరిస్థితులు ఎనక్రిము నమ్మురు జీవన స్థితులు ఎద్దన దుర్భరంగా ఎక్కిరము. ఈ విషయంన నమ్మురు ప్రభుత్వం దృష్టికి ఇలా ప్రజల దృష్టికి సమాజం దృష్టికి అంకిండోనప్పుడే నమ్మురుకు న్యాయం జరగాకు అప్పటిదాకా జరుగుదుల్లా. అందుకే నమ్మురు అద్దినేరు ఉండు ఇనుటుగా ఇందు ఉండే వాతమేనే ఇక్కెము ఉద్యోగాల రాకు ఇందాసులకి ఇక్కాకు ఓకే సంపాదించగాకు ఆ ఇన్నద్దన మాత్రాన మొత్తం లోకమద్దిని అనేకిరి అనుకునికే కలిదిలా. ఇందటువంటి పరిస్థితుల్లో నమ్మరు జీవన పరిస్థితి ఎద్దన దుర్భరంగా ఇక్కిరో నమ్మరు సమాజంకు ఈయన ప్రభుత్వంకు తెలప ముందే సమాజంకు తెలపాల్సినటువంటి బాధ్యత నంబర్ మీద ఎక్కిరి నమ్మరు అద్దినేరు ఉండుగా ఇందుకరే ఏదైనా నమ్మరుకు సపోర్ట్ కారాకుము అన్న ఇక్కెక్కుంటా ఇక్కడం వల్లనే ఈ పరిస్థితి నమ్మరుకు ఏర్ ఏరిబుగకిరి. ఈ ఉండు తెలివి ఇందటువంటి జ్ఞానవంతులు ఏకమాగా అవసరమైతే ఈ రెండు తెలుగు రాష్ట్రాల కూడా ఇక్కిము. ఎందుకు ఆగమంటలానికే రకరకాల కారణాలు కనిపోకిరి ఏదైనా ఇక్కోటు కానీ నమ్మురి యొక్క ఉనికి పోనికే కష్టమాకు ఉనికి పోనాక నమ్మురు నమ్మురు కంటే ఎందాగదులే ఇప్పుడు కానీ నమ్మురు తర్వాత అందాయిలి చాలా ఇబ్బంది బుక్కు ఆ ఆలోచన అద్దినేరు కూడా సేమ్ అయిలు కూడా నమ్మురు మక్కలు నమ్మురు వారసత్వంగా అందాయలే ఆర్రాయలే కాబట్టి అసలు అద్దినేరు గురించి కూడా నమ్మురు ఆశ ఆలోచన చేందు నమ్మురు యొక్క స్థితిగతులను సమాజం మున్నే ఇక్కడ అవసరం ఇక్కిరి నమ్మురు ఆదివాసీ సంతతికు చెందాయలే నమ్మురు అండదు బలంగా నమ్మురు సమాజం కోరు అంకిండోనికే సమాజంకు నమ్మరికే ఎరికిల్లా సమాజంకు ఎన తెలియకు కాబట్టి సమాజం కోరు ఈ విషయంన నమ్మరు అంకిండోగము అప్పుడే నమ్మురుకు ఉండు ఐడెంటిటీ ఆరాకు నమ్మురుకు ఉండు గుర్తింపు ఆరాకు నమ్మురు మేరింద అనేక అపోహాలు అద్దిని కూడా తొలగోకు. ఈ సమాజం కోరు ఆదివాసుల కింద గౌరవము నమ్మురుకిల్లా అది వాస్తవం. అది నమ్మురు అసలు ఆదివాసులు కోరు నమ్మురు ప్రముఖులు అండదు సమాజంకు సొన్నము నమ్ములు తెలిసిగా మున్నే తర్వాత సమాజం సొన్నం అప్పుడే నమ్మురు యొక్క చరిత్రను మేనే నమ్మురు నిర్మాణం. ఎందుకంటే సున్నిగిండు నమ్మురికి ఎద్దనో ఘన చరిత్రకి yerukala nacharamma చరిత్రకి ఏకలవ్యుని చరిత్ర ఎద్దనో గొప్పదు. కొన్ని రాజ్యాలు పరిపాలించినటువంటి ఆధారాలు ఇక్కిరిము ఎరకలమ్మ పోటటువంటి శాసనాలు ఇక్కిరము. ఇది అద్దిని ఆధారాలే, ఎద్దనో గొప్ప గొప్ప ఆధారాలు ఇక్కిరము. ఈ ఆధారాలు అద్దినతోటి పోయి నమ్మురు సమాజంకు ఉండు ఐడెంటిటీ ఫస్ట్ తెచ్చి తేందింగం అత్తుకు అద్దినేరు కూడా పోరాటం చేయము. అప్పుడే నమ్మురులో ఐక్యత కూడా ఆరాకు. అప్పటి వరకు పాతకంటే ఇరుంగో నమ్మురు టీవీ కురు టీవీ. నమస్తే.